చెప్పాలనుకున్నాను. అయితే ఆ రోజు ప్రార్థన బాగా జరిగింది, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఆగిపోయాను. ఏమైందంటే సోమవారం నేను మా బాబు బయటే కూర్చున్నాము. చాలాసేపు కూర్చున్నాము. కూర్చొని మా బాబు కొట్టు దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు. సర్లే అని చెప్పి నేనే గద్దించి కొట్టు దగ్గరకు పంపించాను. వెళ్ళాడు వాడు. నేనేమో జడేసుకుందామని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో దువ్వెన తెచ్చుకుందామని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి మ్యాట్ మీద మట్టి ఉంది బాగా. అయితే వంగి మ్యాట్ దులుపుదామని చెప్పేసరికి గుమ్మంలోనే పాము ఉండిపోయింది. అది ఏం పాము అయితే తెలీదు. అయితే ఏంటా పాము ఇక్కడ ఏంటి మిసమిసలాడుతుందని చెప్పేసి కింద వంగాను పాము. అదేమైంది, మళ్ళీ మా వాడు ఓమని కాస్త మళ్ళీ బ్యాగ్లోకి వెళ్ళిపోయింది. బ్యాగ్లోకి వెళ్ళిపోతే మా ఆయన ఒక్కడే ఉన్నాడు, మా తోటికోడలు ఇంట్లో ఉంది, ఇంకెవరూ లేరు. అయితే మళ్ళీ వీళ్ళని పిలిచి మళ్ళీ వాళ్ళు గోల చేస్తే మళ్ళీ భయపడ తలుపులు అందరం తలుపులు తీసున్నాం. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయిద్దాం, కూలర్ కిందకి వెళ్ళిద్దామని చెప్పేసి చాలా భయం వేసి నాకేమైందో నాకు ఆ క్షణం అర్థం కాలేదు. పాము చూస్తేనేమో నల్లగా అదొక లాగుంది, భయంకరంగా ఉంది ఆ పాము కూడా. ఏసయ్యా ఏంటేసయ్యా, ఇప్పుడు దాకా నా కుమారుడు అక్కడే కూర్చున్నాడు, మేము ఇప్పుడు దాకా అక్కడే కూర్చున్నాము, ఇంతలోకి ఎటు నుంచి వచ్చిందో నాకైతే తెలియదు. గుమ్మానికి ఆ పాముకి గ్యాప్ లేదు. నేను ఒకవేళ అడుగు ఆలస్యమైన ఇంట్లో ఉండి ఇంట్లోకి వచ్చేసేది, ఇంట్లోకి వస్తే మాకు తెలిసేది కాదు. అది దేవుడు నా బిడ్డ నటు పంపించాడు. నేను ఇంట్లోకి వెళ్ళి వచ్చి తర్వాత మళ్ళీ మా తోటికోడళ్ళ ఇంట్లోకి వెళ్ళేదే, కానీ అది కూడా మళ్ళీ చీపురు కట్ట ఉండేసరికి కనిపించలేదు. అయ్యా రోడ్డు మీద ఎవరైనా ఉంటేనే పిలుసుకురా అంటే చిన్నుని పిలుచుకొచ్చాడు మా వాడు వెళ్ళి, పిల్లోడికి కనపడలేదు. తర్వాత మా ఆయన చాలాసేపు ఎత్తాడు, అది కనపడలేదు. కనపడిపోయేసరికి నాకు టెన్షన్ వచ్చేసి ఏమీ అర్థం కాదు. బయట మగవాళ్ళు ఎవరు లేరు, ఇంట్లో కూడా ఎవరు లేరు, ఇంట్లో కూడా ఎవరు లేరు. బయటికి వెళ్ళి పిలుసుకురా ఎవరన్నా అన్నోళ్ళు ఉంటే బ్యాగును ఒక అటు ఇటు కర్రతో కొట్టాడు, అంతసేపు కనపడలేదు. తర్వాత అని చెప్పేసి కూలర్ కిందకి వెళ్ళి చూస్తే కూలర్ కింద ఉండిపోయింది. ఉండిపోయి ఒక్కడే అయ్యేసరికి నాకు కంగారైపోయి తర్వాత ఏదైతే అదైంది, ఇక చంపు, లేకపోతే మళ్ళీ ఏమన్నా అయిద్దామని చెప్పేసి అనేళ్ళకి చంపేశాడు. దేవుడు నన్ను నా బిడ్డని ఈ రోజు ఈ స్థితిలో ఉంచాడు. నేను సాక్ష్యం చెప్పడానికి దేవుడు నాకు ఎంత గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. దేవునికి లెక్కించలేని కృతజ్ఞతాస్తుతులు. మమ్మల్ని సజీవులు లెక్కించాడు ఆయన సన్నిధిలో. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.